హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel army wife Tulasimala. అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను chickenbiryani చేస్తున్నా అండి. మరేనా వచ్చింది, తను ప్రెగ్నెంట్ అన్నమాట. అక్క chickenbiryani చెయ్యి అనేసరికి సరే చేద్దామనేసి చేస్తున్నా. నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చాలామంది రిక్వెస్ట్ వీడియో ఏంటంటే అక్క chickenbiryani చేయండి, chickenbiryani చేయండి అని అంటున్నారు. నేనైతే chickenbiryani చేసేస్తా. మనకు కావాల్సిన పదార్థాలు ప్రాసెస్ అయితే నేను చూపిస్తా, పదండి.
ఫ్రెండ్స్, మనమైతే ఫస్ట్ కావాల్సిన పదార్థాలు అయితే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే chicken కడిగేసి మంచిగా పెట్టుకోవాలి. chicken కోసం అని పెద్ద పెద్ద ముక్కలు అయితే కొట్టించుకోవాలి. మనకు chicken షాప్లో biryani కోసం అంటే ఈ సైజులో అయితే ముక్కలు కొట్టిస్తారండి. ఫ్రెండ్స్, మనము చికెన్లో మ్యాగ్నెట్కు కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే గరం మసాలాలు వేసుకుందాం. 2 biryani ఆకులు, బ్లాక్ పెప్పర్ కొన్ని, ఒక 5 ఇలాచీలు, ఇంకా స్టార్ ఫ్లవర్ ఒకటి, ఇవేమో మరాఠీ మొగ్గ ఒక రెండు లవంగాలు ఒక 4-5, జాపత్రి కొంచెం అండి, అలాగే తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, ఇట్లా నిలువుగా చీల్చిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా. మెయిన్ ఇంగ్రీడియంట్ biryani కి జాజికాయ అండి. హోటల్లో టేస్ట్ రావాలంటే ఈ జాజికాయ మనం పౌడర్ చేసుకోవాలా. చిన్న ముక్క నేను పౌడర్ చేసి వేసుకుంటా. 2-3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేనైతే కూట్ చేసుకున్న దీంట్లో నేను మిక్సీలో అయితే వేసుకోనండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి పెరుగు. నేను 1.5 కేజీకి 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా. 3, 3.5. గ్రేవీ బాగుండాలంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూను, 2 టీ స్పూన్లు ఎక్కువ వేసుకోవాలా. రుచికి తగినంత సాల్ట్ అండి. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నా సాల్ట్ అన్నమాట. కారం అండి చిన్న స్పూన్తో నేనైతే 8 వేసుకుంటున్నా, 1.5 కేజీ chicken కాబట్టి. నీసుకు కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీరు మొత్తం లాస్ట్ వరకు ప్రాసెస్ చూస్తేనే అర్థమవుతుందండి. Please like, share, subscribe my channel army wife Tulasimala. Friends, నేను ఇంట్లోనే రెడీ చేసుకున్న ధనియా పౌడరు వేయించి చేసుకున్నా. ఇది 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటా. ధనియా పౌడర్ అయితే బాగుంటుంది టేస్ట్కు, మంచిగా అజాం కూడా అయితే అరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ గరం మసాలా ఇంట్లోనే రెడీ చేసుకున్నా, ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూను.
ఇదిగోండి నెయ్యి 1 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఎవరైనా నెయ్యి తినని వాళ్ళైతే స్కిప్ చేసుకోండి, బట్ నెయ్యితోనే టేస్ట్. నెయ్యి వేసుకోవాలి. ఇక ఆయిల్ అండి, ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఫ్రెండ్స్ లాస్ట్ అయితే మనం 1.5 kg chicken కాబట్టి ఒక నిమ్మకాయ రసం అయితే పడుతుందండి. ఇంట్లో పెట్టేసుకొని దీంతోనే వేసుకుంటా. నిమ్మరసం లాస్ట్ ఫైనల్. మసాలాలు మళ్ళీ వెనక ముందు అని అనుకున్నారు, ఎప్పుడన్నా వేసుకోవచ్చు. అది కూడా ఇది ముందే అన్నా ఇది వెనకే అని అనద్దు. ఒక్క నిమ్మకాయ రసం అయితే సరిపోతుంది మనకు. వీటిని అన్నిటిని మంచి మిక్స్ చేయాలండి. నేను ఎందుకు స్టవ్ మీద పెట్టినా అంటే మా కిచెన్ బాగా బాగా చిన్నదండి, అందుకోసం నేను దీంట్లో వేసి అయితే మంచిగా కలుపుతున్నా. సారీ అండి, పసుపు వేయడం మర్చిపోయినా. లాస్ట్ పసుపు వేసుకోవాలా, నేనైతే మర్చిపోయినా. కొన్ని అయితే కలుపుకుందాం మంచిగా. నేనైతే పసుపు మర్చిపోయినా దీంట్లో వేయడము. బాగా కలుపుకోవాలి దీన్ని. నేనైతే ఏం ఫుడ్ కలర్ వాడనండి. సాఫ్రాన్ని మంచిగా దాంట్లో పెట్టేసి నానబెట్టేసి సాఫ్రాన్ని అయితే వాడతాను. దీన్ని మనం 10-15 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, లేదంటే సైడ్కి పెట్టుకుందాం. అయితే ఆనియన్స్ వేయించుకుందాం. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మనకు ఫ్లేవర్ మొత్తం biryani ఫ్లేవర్ మొత్తం ఆనియన్సే. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వేయించుకోవాలి మనము. కావాలి ఇప్పుడు మనం తీసేసుకోవాలి వీటిని. క్రిస్పీగా అయిపోతాయి ఇవి మనకు, చల్లగా అయిపోతాయి. Friends onions ready. Friends ఇదే ఆయిల్లో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన chicken అయితే వేసుకుందాం. నేనైతే దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అది కలుపుకున్నాం కదా, దీంట్లో మనం క్రిస్పీ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ని వేసుకొని మంచిగా కలిపేసుకుందాం.
మూత వేసుకుందాం. నా దగ్గర అయితే ఇదే ఉందండి biryani పాట్. నేను జమ్ములో తీసుకున్నా. నా దగ్గర అయితే నాన్ స్టిక్ లేదు, నేను దీంట్లోనే biryani చేస్తాను. ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ రైస్ కడిగి పెట్టేసుకున్నా. తర్వాత నేనైతే వాటర్ ఎసరు పెట్టేసుకున్నా. వాటర్ ఎసరు రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాటర్ అయితే బాయిల్ కావడానికి వచ్చిందండి. సాజీరా లేదంటే జీరా 1 టేబుల్ స్పూన్ వాటర్లో, biryani ఆకు, biryani ఫ్లవర్, జాపత్రి, లవంగాలు, పెద్ద ఇలాచి, దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో సాల్ట్ వేయాలి మనము. 1 టేబుల్ స్పూన్ లేదంటే 1.5 టేబుల్ స్పూన్. మనమైతే chicken వేసినాం కదా, బాయిల్ అవుతుంది వాటర్. కొన్న రైస్ వేసేస్తున్నా. అది కలిపేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకోవాలి దీన్ని మంచిగా. ఫ్రీగా ఉండాలి వాటరు. chicken ఉడుకుతుంది. అయితే ఇక్కడ రైస్ అనేది ఉడికిపోతుంది. 50% ఉడికిపోయింది. ఇక్కడ chicken ఉంది. నేనైతే అడగంటద్దనేసి chicken biryani కి పెనం అయితే పెట్టేసినాం అనేది పాత పెనము. అయితే chicken పాట్ పెడుతున్నాం. ఎస్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తాను డక్కన్. Wow, chicken.
Rice అయితే 70% ఉడికిపోయింది కదండి. ఇప్పుడు రైస్ తీసుకుంటా జాలిగంటతోని మనం డైరెక్ట్ chicken పైన వేసుకోవాలి. నేనైతే చికెన్లో వాటర్ ఏమి వేసుకోలేను, మొత్తం మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, దాంట్లోనే వాటర్ వచ్చేసింది అనమాట. మీరు అనుకోవచ్చు వాటర్ వేసిందేమో అక్క అని, అసలు వాటర్ 1 డ్రాప్ కూడా వేయద్దండి, దాంట్లోనే ఉడికిపోతుంది. మనం రైస్ కూడా 70% ఉడికినాక వేసేసుకోవాలి. ఇంకా 100% కుక్ కావాలంటే ఆవిరికి కుక్ అయిపోతుంది అన్నమాట. లెంత్ వీడియో అయినా సరే పర్ఫెక్ట్గా చూపిద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో మొత్తం తీస్తున్నా అండి. అక్కడక్కడ స్కిప్ ఏం చేయలేను, కొంచెం ఉడికినప్పుడు మాత్రమే స్కిప్ చేసిన. చూడండి మొత్తం ప్రాసెస్.
మీరు లేయర్ లేయర్గానైనా వేసుకోవచ్చు, chicken రైస్, రైస్ chicken, లేదంటే ఇట్లనే సింగిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రై ఆనియన్స్ వేసుకున్నాను. దీని తర్వాత మనం కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర అవి వేసుకోవాలి, పచ్చిమిర్చి, నెయ్యి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అనేది అస్సలు వాడనండి. సాఫ్రాన్ ఉంటుంది కదా, అది వేడి వాటర్లో నానబెట్టేసి మొత్తం కొంచెం రగడించి దాన్ని వేస్తా. లేదంటే సాఫ్రాన్ ఇంకా కొందరికి పడదు కదా, రైనా ప్రెగ్నెంట్ వామిటింగ్స్ అయితే అంటే నేను సాఫ్రాన్ అయితే వేయలేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఫుడ్ కలర్ అస్సలు వేసుకోవద్దండి, క్యాన్సర్ అవి ఇవి అంటారు కాబట్టి. మంచి ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, జల్లీ కలరు. లేదంటే నార్మల్ పౌడర్ మాత్రం అస్సలు వేసుకోవద్దు, యూజ్ చేయదు. ఫుడ్ కలర్ అనేది యూజ్ అస్సలే చేయొద్దు biryani లో. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే గోధుమ పిండి అది చేసుకొని ఒక ముద్దలాగా చేసుకొని దీనిపైన మొత్తం అతికించుకోండి. లేదు మూత బాగుంది అంటే ఏదైనా బరువు పెట్టుకోండి. నాకు ఇక్కడ మూత కరెక్ట్ ఉంది, ఆవిరేం బయటకు వెళ్ళలేదు. నేనైతే వాటర్తోనైతే పెట్టేసుకుంటున్నా. లేదు మా దగ్గర కొంచెం గ్యాప్ ఉంది, కరెక్ట్ మూత లేదంటే మన గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్ని ముద్దలాగా చేసుకొని మనమైతే దీనికి సెట్ చేసుకోవాలి. నేను అట్లా ఏం చేసుకోలేనండి, క్యాప్ అయితే కరెక్ట్ ఉంది. నేనైతే ఒక బోగంలో వాటర్ వేసేసుకొని దాంట్లో బరువు ఉన్న వస్తువులు వేసేసుకొని పెట్టేసుకున్నా. ఆవిరి ఎక్కడికైనా మనకు పోవద్దు అంతే. ఆవిరి పోకపోతే సరిపోయి, అట్లనే పెట్టాలి ఇట్లనే పెట్టాలని ఏం లేదు. మీకు ఎట్లా వీలుంటే అట్లా పెట్టుకోండి. నేనైతే సిమ్లో పెట్టుకున్నాను అన్నమాట. ఇట్లా బరువు పెట్టుకొని తర్వాత ఒక 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మంచి ఉమ్మగిలిందన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట, స్మెల్ గుమ్ గుమ ఇస్తుంది ఇల్లు మొత్తం. బయట పక్కన ఇంట్లోకి మొత్తం వెళ్ళిపోతుంది. biryani చేస్తున్నామంటే 10 ఇంట్లోకి వాకుతుంది అన్నమాట స్మెల్. ఎందుకంటే అట్లా దాంట్లో ఉన్న డ్రై మసాలా బాగా వాసన వస్తాయి అన్నమాట. ఆ వాసన వస్తుంది బాగా అంటే మనకు మొత్తం కుక్ అయిపోయింది అన్నమాట. గుమ్ గుమ ఇస్తుంది ఇల్లు మొత్తము. చూడండి నేను మూత తీసిన, అమేజింగ్ అసలు. ఇట్లా చూడంగా నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి ఎప్పుడు biryani చేసినప్పుడల్లా. అసలు చూడండి ఎంత ఫ్లవర్గా సూపర్గా వచ్చింది biryani పర్ఫెక్ట్గా. ఎవరికైనా సరే అండి చేస్తేనే వస్తుంది, ప్రయత్నిస్తే ఏది రాదంటూ ఏముండదు. మనం హోటల్లో పెడితే ఎంత డబ్బులు ఖర్చు అయితే అది ఇంట్లో చేసుకున్నాం అనుకో మన ఇంటి వాళ్ళందరూ తినచ్చు, రెండు రెండు పూటలు తినచ్చు. చేసిన biryani అప్పటిదప్పుడు కన్నా మళ్ళీ కొంచెం చల్లగా అయినాక తింటే మస్తు ఉంటుంది biryani. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఇక biryani అయితే రెడీ అయిపోయింది, మంచిగా వచ్చింది ఫ్లవర్ లెక్క. చూడండి మీకు చూస్తే అర్థమవుతున్నట్టుంది. ఇక నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తాను నా పద్ధతి అయితే. ఇక మీరు ఎట్లా చేస్తారో కొంచెం డిఫరెంట్గా ఏమన్నా అనిపిస్తే నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే గిట్లనే పర్ఫెక్ట్ చేస్తాను. నేను చేసిన టేస్ట్ చాలామందికి ఇష్టము, చాలామంది రిక్వెస్ట్ చేసిరండి. ఇది నాకు గొప్ప అని చెప్పుకోవడం కాదు, కానీ నేనైతే వెళ్ళిన లొకేషన్లలో army భయ్యలకు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ చాలా ఇష్టం నా చేతి biryani అంటే. ఏమన్నా ఎవరైనా చుట్టాలు వస్తే మా ఇంటికి కూడా ఏం వద్దండి biryani వేయండి అని అంటారు. యూట్యూబ్ ఛానల్ పెట్టినా లేదో ఇక నాకైతే పర్సనల్గా నాకు తెలిసిన వాళ్ళైతే ఫోన్ చేసి biryani వీడియో దీది, biryani వీడియో దీది అంటున్నారు. ఇక ఎంత రెస్పాన్స్ వస్తుందో తెలియదు కానీ biryani వీడియో అయితే చేసి పెట్టేసిన. ఇక మీరు అనుకోవచ్చు యూట్యూబ్లలో ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, biryani వీడియో మీకు అంత అడిగిరా అని అనుకోవచ్చు. లేదండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. అందరిది దమ్ biryani అయినా ఒక్కొక్కళ్ళ తీరు ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నమాట స్టైలు. నా స్టైల్ వాళ్ళకి నచ్చింది కాబట్టి biryani ది నేనైతే ఇక చేసేసిన.
ఇక కనీసం వాళ్ళనే చూస్తారు, నచ్చితే ఇంకెవరైనా చూస్తారు, నేర్చుకుంటారు అనేసి నాకు తెలిసిన విషయాలు మీతోనైతే షేర్ చేసుకుంటున్నా. ఇక biryani అయితే దాంట్లో పంపిన, కొంచెం కింద పడ్డది, ఏమనుకోవద్దు, సారీ అండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా అండి. army వైఫ్ తులసిమాల. ఇంకా ఉంటానండి, బాయ్ బాయ్. మా ఫ్యామిలీ మెంబర్స్తోనైతే నేను తింటున్నా వాళ్ళు.
biryani అయితే తింటున్నాం. ఎట్లుంది టేస్ట్ ఉందా? ఎట్లుంది రేనా?
అందరూ
రేనా చూస్తారే? రాజు ఎట్లుంది?
సూపర్ అక్క.
బాగుందంట, మీరు కూడా ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మి.